కడియం కావ్య ఎగ్జిట్ తో ప్రకంపనలు. బీఆర్ఎస్ అభ్యర్థులు డి మోరల్. ఇంతకాలం సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు పార్టీని విడిచిపెట్టి పోతూ ఉంటే నిలువరించలేక ఇబ్బంది పడుతున్న బీఆర్ఎస్ తాజాగా సీనియర్ లీడర్లు వెళ్లిపోతున్నా కాపాడుకోలేకపోయింది. వరంగల్ ఎంపీ అభ్యర్థిగా కడియం కావ్య ఎగ్జిట్ కావడంతో ఆ పార్టీ అభ్యర్థుల్లో అలజడి మొదలైంది. ఇప్పటికే మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి మాలోతు కవిత కూడా పార్టీని విడిచిపెడతారని, పోటీ నుంచి తప్పుకుంటారని వార్తలు వచ్చాయి. పార్టీని విడిచిపెట్టనని, పోటీలోనే ఉంటానంటూ స్వయంగా ఆమె వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. కడియం కావ్య తాజా నిర్ణయంతో మరికొందరు ఎంపీ అభ్యర్థులపైనా అనుమానాలు వస్తున్నాయి. పోటీలో ఉంటారా లేక తప్పుకుంటారా అనే సందేహాలు మొదలయ్యాయి. ప్రత్యామ్నాయంగా అభ్యర్థుల్ని రెడీ చేసుకోవడంలో పార్టీ తలమునకలైంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో సిట్టింగ్ ఎంపీల్లో కొందరు కాంగ్రెస్లో చేరగా మరికొందరు బీఆర్ఎస్లో చేరారు. ఇప్పటికీ కొందరు సరైన అవకాశం కోసం ఎదురుచూస్తున్నారు. Khammam sitting MP Nama Nageswararao, Mahabubnagar MP Manne Srinivasa Reddy తదితరులు పార్టీ నుంచి వెళ్లిపోతున్నట్లు వార్తలు వచ్చాయి. స్వయంగా వారే వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. పెద్దపల్లి, వరంగల్, చేవెళ్ల సిట్టింగ్ ఎంపీలు వెంకటేశ్ నేత, పసునూరి దయాకర్, రంజిత్ రెడ్డి తదితరులు కాంగ్రెస్లో చేరగా జహీరాబాద్, నాగర్ కర్నూల్ సిట్టింగ్ ఎంపీలు బీబీ పాటిల్, పోతుగంటి రాములు బీజేపీలో చేరారు. ఒక్కసారిగా ఐదుగురు సిట్టింగ్లు చేజారిపోవడంతో ఆల్టర్నేట్ అభ్యర్థుల్ని ఎంచుకోక తప్పలేదు. మొత్తం మీద అన్ని స్థానాలకు అభ్యర్థులను ప్రకటించేసింది. సన్నాహకాలన్నీ పూర్తయ్యాయని భావించిన పార్టీ నాయకత్వం ఇక ప్రచారానికి. బీఆర్ఎస్ అభ్యర్థులపై పార్టీ నాయకత్వానికి సరికొత్త సందేహాలు మొదలయ్యాయి. ఇంకెంతమంది అభ్యర్థులు చేజారిపోతారోననే సందేహాలు వెంటాడుతున్నాయి. ఇందులో భాగంగానే కడియం కావ్య వెళ్లిపోవడంతోనే ప్రత్యామ్నాయంగా ఒక వైపు మాజీ మంత్రి బాబూమోహన్ను, మరోవైపు కడియం శ్రీహరికి రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న తాటికొండ రాజయ్యను సిద్ధం చేసుకుంటున్నది. ఇతర నియోజకవర్గాల్లోనూ అలాంటి పరిస్థితి తలెత్తితే అనేక సందేహాలు మొదలయ్యాయి. దిద్దుబాటు చర్యలు చేపట్టేందుకు ప్రత్యామ్నాయ లీడర్లను ఇప్పటి నుంచే ఎంపిక చేసుకోవడంపై దృష్టి సారించింది. ఒకవైపు సిట్టింగ్ ఎంపీలు చేజారిపోతే దానికి విరుగుడుగా దీటైన లీడర్లను వడపోత పోసి అభ్యర్థులుగా ఎంపిక చేసినా వారు కూడా చేజారిపోతారనేది పార్టీ నాయకత్వం అంచనా వేయలేకపోయింది. ఇప్పుడే ఈ పరిస్థితి తలెత్తితే లోక్సభ ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత బీఫామ్లు ఇచ్చే నాటికి ఇంకెంత మంది పోతారనే అనుమానమూ లేకపోలేదు. నామినేషన్ వేసిన తర్వాత ఉపసంహరణ నాటికి ఎంత మంది మిగులుతారనే సందేహమూ ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకునే స్వతంత్ర అభ్యర్థులుగా కొద్ది మంది పార్టీ నేతలతో నామినేషన్లను వేయించి ఏదేని పరిస్థితుల్లో అభ్యర్థి విరమించుకుంటే వీరినే అభ్యర్థులుగా ప్రకటించి బీఫామ్లు ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నది. అధికారంలో ఉన్న పదేండ్ల కాలంలో టికెట్ కోసం ప్రగతి భవన్ చుట్టూ నేతలు చక్కర్లు కొడితే ఇప్పుడు పవర్ పోయిన తర్వాత టికెట్ ఇస్తామన్నా తీసుకోవడానికి సిద్ధంగా లేరు. చాలా నియోజకవర్గాల్లో అభ్యర్థులను ఎంపిక చేయడమే బీఆర్ఎస్కు సవాల్గా మారింది. మొత్తం 17 స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించిన కడియం కావ్య ఎగ్జిట్ ఎఫెక్ట్ ఎంత మందిపై పడుతుందనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇదే తరహాలో ఇంకో నలుగురైదుగురు తప్పుకుంటే కనీస స్థాయికైనా పోటీ చేయడానికి అభ్యర్థుల్ని నిలబెట్టడం సమస్యాత్మకంగా తయారైంది. ఇది వ్యూవర్స్.